Hi friends, welcome to our YouTube channel. So friends, ఈరోజు వీడియోలో నేను ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు, సో మన ఇందిరమ్మ ఇల్లు బెనిఫిషియర్స్కి, సో మనకు ఏంటంటే ఆర్సీ బిల్లు, మనకు third third stage slab bill so గురించి ఒక అప్డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో అప్డేట్ గురించి, అలాగే మనకు ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కి సో మనకు బిల్లు గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. సో బిల్లు కొంతమందికి లైక్ ఎన్ని డేస్లో పడుతుంది, కొంతమంది థర్టీ డేస్ అయింది ఇంకా మా బిల్ పడట్లేదు, సో అది అని చెప్పేసి అయితే మనకు కామెంట్ అయితే చేస్తున్నారు. సో నేను ఈరోజు వీడియోలో సో మీకైతే క్లియర్గా సో బిల్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఎవరైతే కొత్తగా మన ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ రిలేటెడ్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, సో ఏంటంటే మనం ఈరోజు వీడియోలో సో మీకు ఒక చిన్న third stage bill R C bill ఒక చిన్న అప్డేట్ ఉంది ఫ్రెండ్స్. సో దాని గురించి అయితే డిస్కస్ చేస్తున్నా. అండ్ అలాగే మనకు బిల్ గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. సో బెనిఫిషియర్స్, ఇందిరమ్మ ఇల్లు బెనిఫిషియర్స్ లబ్ధిదారులకి. సో ఫస్ట్గా ఏంటంటే ఫ్రెండ్స్, సో మనకు నార్మల్గా మనకైతే సో బిల్లు ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసా, సో మళ్ళీ చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఏంటంటే మనకు సో మనకు బిల్లు అనేది క్రెడిట్ అవ్వడానికి so minimum fourteen working days అయితే కావాలి. సో కొంతమంది ట్వంటీ డేస్ అయింది, థర్టీ డేస్ అయింది, ఇంకా మాకు బిల్లు పడట్లేదు. సో మనకు పెండింగ్ ఫర్ ఈ అని, పెండింగ్ ఫర్ ఎస్సీ అని, పెండింగ్ ఫర్ జిహెచ్ఎంసీ అని అని అంటున్నారు. సో ఏంటంటే అలా మీకు అన్ని డేస్ అయినా మీకు బిల్ క్రియేట్ అవ్వలేదంటే మీది ఏదో బిల్ అనేది ఇష్యూ ఉంటుంది. సో మీరు ఏంటంటే సింపుల్గా సో వార్డ్ ఆఫీసర్కి లేదా హౌసింగ్ బోర్డ్ ఆఫీసర్కి అయితే ఇన్ఫామ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, సో ఏంటంటే మనకు రీసెంట్గా మనకు third stage slab R C bill అనేది ఏంటంటే మనకు ఫోర్టీన్ డేస్ అవ్వ ఫోర్టీన్ డేస్లో అవ్వకముందుకే మనకు విత్ ఇన్ టెన్ డేస్లో, అంటే విత్ ఇన్ టెన్ డేస్లో మనకైతే బిల్ అనేది క్రియేట్ అయింది. సో మనకు ఈ థర్డ్ స్టేజ్ బిల్ అనేది వచ్చేసి ఏంటంటే వన్ పాయింట్ ఫోర్ ల్యాక్ అనేది క్రియేట్ అయింది అనమాట. జస్ట్ మనకు ఏంటంటే టెన్ డేస్లోనే క్రియేట్ అయింది. సో మనకి ఎప్పుడైనా ఫోర్టీన్ అంటే టూ వీక్స్ ఆఫ్ టైం మనకు ఫోర్టీన్ వర్కింగ్ డేస్ మినిమం మనకు ఫోర్టీన్ డేస్ అయితే పట్టేది అనమాట బిల్ అనేది క్రియేట్ కావడానికి. కానీ ఈసారి ఏంటంటే మనకు జస్ట్ మనకు టెన్ డేస్లోనే మనకైతే బిల్ అయితే క్రియేట్ అయింది. స్లాబ్ బిల్ అనేది one one lakh forty thousand అనేది క్రియేట్ అయింది ఒక బెనిఫిషియర్స్కి. సో ఒక బెనిఫిషియర్స్ చాలామందికి అంటే సో ఏంటంటే సో ఫ్రెండ్స్ కొంతమంది లైక్ బిఎల్సి లిస్ట్ త్రీ అని చెప్పేసి మాకు బీస్మెంట్ లెవెల్ బిల్ ఇంకా పడలేదు ట్వంటీ డేస్ అని చెప్పేసి, అలాగే కొంతమంది మన రూఫ్ రూఫ్ మన రూఫ్ లెవెల్ వాల్స్ అని చెప్పేసి కొంతమంది ఆర్సీ కన్స్ట్రక్షన్ అంటే రూఫ్ కన్స్ట్రక్షన్ స్లాబ్ బిల్లు మాకు వెరిఫికేషన్ అయిపోయింది, థర్టీ డేస్ అవుతుంది, లైక్ ఫోర్ ట్వంటీ డేస్ అవుతుంది, ఇంకా మాకు ఎస్సీ డబల్ ఈ పెండింగ్ అని చూపిస్తుంది, మాకు ఎస్సీ పెండింగ్ అని చూపిస్తుంది అంటున్నారు. సో ఏంటంటే మీకు ఫోర్టీన్ మ్యాక్సిమం. సో ఫ్రెండ్స్ ఏంటంటే మీరు ఒక ట్వంటీ డేస్ అయితే వెయిట్ చేయండి. మేబీ కొంతమందికి కొన్ని బ్యా బ్యాంక్ ఇష్యూస్ కూడా ఉంటాయి. సో మీరు బ్యాంక్ అకౌంట్స్ అనేవి సో మళ్ళీ ఏంటంటే మీరైతే వెరిఫై అయితే చేసుకోండి. సో బిల్ బ్యాంక్స్ అయితే మీరు సో మన ఇష్యూస్ ఇట్లా ఉంటే మీ బ్యాంకు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవైతే క్లియర్ అయితే చేసుకోండి. అలాగే మనకి ఏంటంటే ట్వంటీ డేస్కి అనేది సో మీకు ట్వంటీ డేస్ అయినా కూడా మీకు ఇంకా బిల్ అనేది క్రియేట్ అవ్వలేకపోతే సో మీరైతే వార్డ్ ఆఫీసర్కి హౌసింగ్ బోర్డ్ ఆఫీసర్కి అయితే ఇన్ఫామ్ అయితే చేయండి. సో మనకు అండ్ అలాగే సో మీకు ఎప్పుడైతే ఎండి అప్రూవల్ సో ఎప్పుడైతే మీకు ఎండి అప్రూవల్ అవుతుందో సో అప్పుడు ఏంటంటే మీకు మనీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మనకి ఎండి అప్రూవల్ అయినాక వితిన్ మనకి వితిన్ టూ డేస్ నుండి ఫైవ్ డేస్ లోపు అయితే మీకైతే మీ అకౌంట్లోకి అయితే బిల్ అనేది క్రియేట్ అవుతుంది. సో మనకి ఎండి అప్రూవల్ అనేది మెయిన్గా అనమాట. సో అది లాస్ట్ స్టేజ్ అనమాట. సో మీ బిల్ స్టేటస్లో ఏంటంటే ఎండి అప్రూవల్ అనేది సో ఇట్లా ఫైనల్ స్టేజ్ ఎండి అప్రూవల్ అయిన వెంటనే మీకైతే మనీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యి వితిన్ మీకు టూ త్రీ టూ టూ నుంచి ఫైవ్ డేస్ లోపు అయితే మీకైతే బిల్ అనేది మీ అకౌంట్లో క్రియేట్ అవుతుంది మీకు ఎండి అప్రూవల్ అయితే. సో మిగతా ఈ పెండింగ్ ఎస్సీ పెండింగ్ అంటే సమ్ ఏదో మీకు ఇష్యూ ఉండి సో ఇంకా వెరిఫికేషన్ అవుతలేదు. సో అందుకోసం ఏంటంటే మీరు ఆఫీసర్స్కి అయితే ఇన్ఫామ్ అయితే చేయండి. ఇందిరమ్మ కాల్ సెంటర్ని పెట్టారు, బట్ అది కూడా సమ్ వర్క్ అవ్వట్లేదు కాల్ సెంటర్. సో ఏంటంటే మీరు ఎలాంటి లేట్ అయినా మీ బిల్లో సో మీ ఇష్యూ ఏంటో కనుక్కోవడానికి వార్డ్ ఆఫీసర్స్కి హౌసింగ్ బోర్డ్ ఆఫీసర్స్కి అయితే ఇన్ఫామ్ చేయండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన వీడియోని లైక్ చేయండి, అలాగే channel subscription. Thank for watching.